బీసీలకు యాభై సంవత్సరాలకే నాలుగు వేల పెన్షన్ సంక్షేమం అందించి సంకీర్ణ ప్రభుత్వం విజయానికి బాటలు వేయండి విధ్వంసకర పాలనకు చమరకీతం పాడండి జ్యోతుల నెహ్రూ పిలుపునిచ్చారు బూరుగుపూడి గ్రామంలో నూట యాభై కుటుంబాలు శిక్షకరణములో జ్యోతుల నెహ్రూ సమక్షంలో టీడీపీలో తీర్థం పుచ్చుకున్నారు కాకినాడ జిల్లా కిల్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామంలో పాటంశెట్టి బాబ్జీ ఆధ్వర్యంలో బూరుగుపూడి గ్రామానికి చెందిన నూట యాభై కుటుంబాలు కరణముల జగ్గంపేట నియోజకవర్గం టీడీపీ జనసేన బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు సందర్భంగా బాబ్జీ మాట్లాడుతూ జ్యోతుల నెహ్రూ గెలుపు కోసం ఈ రోజు బూరుగుపూడి గ్రామంలో శిష్ట కరణాలు తెలుగుదేశం పార్టీలోకి రావడంతో తెలుగుదేశం పార్టీకి మరింత మెజార్టీ పెరుగుతుందని అన్నారు జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ బీసీ కులానికి చెందిన కరణములు తెలుగుదేశం రావడం బీసీలకు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అండగా ఉంటారని అన్నారు ప్రజలకు ముఖ్యంగా విధ్వంసం చేశాడు ఇవాళకి కూడా రోజు తన విధ్వంసకర విధానం ప్రజలకు కనపడాలి అని చెప్పి పడగొట్టింది పడగొనొట్టినట్టే అక్కడ ఆ వేదికలు అలా ఉంచాడు అంటే అతని మనస్తత్వం ఏంటో ఆరాడే అర్థమైపోయింది ఇది కొంప కల్లేరు చేస్తున్నాడు విధ్వంసంతో పాలన మొదలు పెట్టాడు ఇది ఎక్కడికి ప్రయాణం చేస్తుందో అర్థం కానటువంటి పరిస్థితి ప్రజాస్వామ్య మనం పోరాటం చేయాల్సినటువంటి సమయం ఇతనికి ఇచ్చేటటువంటి అవకాశం లేదు ఇవాళ నుంచే పోరాటాన్ని చేయాలి అని చెప్పి ప్రధాన ప్రతిపక్షాలన్నీ కూడా మొత్త కంటెంట్ తో గుత్తి పలికినటువంటి పరిస్థితి ఆయన ఎక్కడ కూడా మార్పు రాలే ఏ ఒక వర్గాన్ని కూడా పథకనిచ్చేటటువంటి పాలన ఈయన చేయలే ఇచ్చినటువంటి సామాన్యుల కోసం ఇచ్చినటువంటి వాగ్దానాలు నేను దేనిైనా నెరవేర్చాడు అంటే ఒక్కటి మిమ్మల్ని అందరినీ అడుగు అడుగుతున్నా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి అప్రజాస్వామిక విధానంతో పుత్తుల్ని విచ్ఛిన్నం చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తుల్ని వీడి తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో నా మీద అచంచలమైనటువంటి నమ్మకంతో తెలుగుదేశం పార్టీలోకి వచ్చినటువంటి సోదరిమణులు సోదరులు అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం పలుకుతూ మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈరోజు ఎన్నికలు వస్తున్నాయి రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు వచ్చాయి ఆ రోజు మాయ మాటలతో ఓటప్పు వాగ్దానాలతో మనందరినీ కూడా మాయ చేసి నూట యాభై ఒక్క సీట్లు బలంతో ఈ రాష్ట్రంలో అధికారాన్ని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి చేపట్టిన తర్వాత అందరం అనుకున్నాం యువకుడు తన తండ్రి పేరు చెప్పి తరతరానికి సరిపడంత సంపాదించుకున్నాడు అవినీతి రహిత పాలన అందిస్తాడు ఈ సమాజంలో ప్రతి ఒక్కరికి చేయూతనిస్తాడు రాష్ట్రంలో ఉన్నటువంటి కుంటి పడినటువంటి అభివృద్ధిని ముందుకు నడిపిస్తాడు అని చెప్పేసి అని ఆశించాం కానీ అధికారంలోకి వచ్చినట్టునే విధ్వంసంతో పాలన మొదలు పెట్టాడు ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆనాటి ముఖ్యమంత్రి ప్రజా సౌలభ్యం కోసం ఏదైతే ప్రజా వేదికను నిర్మాణం చేసి ప్రతిరోజు అక్కడికి వెళ్ళినటువంటి ప్రజల్ని వాళ్ళ